హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా తెట్టు గ్రామం నుంచి VENKATESH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా తెట్టు గ్రామం నుంచి VENKATESH గారు పంపించారు. ఈ తెట్టు గ్రామం కావలి పక్కనే ఉంటుందండి. నెల్లూరు జిల్లా సంబంధించిన కావలి పక్కనే ఈ తెట్టు గ్రామం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 12 పట్టా పుంజులు, ఒక 3 పెట్టలండి. మొత్తం ఈ 15 అండి. వీటిల్లో 12 వచ్చేసి పట్టా పుంజులు చెప్తున్నారు, 3 ఏమో పెట్టలుగా చెప్తున్నారండి. ఈ మొత్తం కూడా బల్క్గా వీళ్ళు సేల్ పెట్టారండి. ఈ మొత్తం 15 కూడా బల్క్గా వీళ్ళు సేల్ పెట్టారు. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ బ్రీడ్ వచ్చేసి ఈ పట్టా పుంజులు కానివ్వండి, పెట్టలు కానివ్వండి, ఈ బ్రీడ్ వచ్చేసి ఓల్డ్ బ్లడ్ లైన్ చెందిన టేకరా జాతి సంబంధించినటువంటి పెట్టలు పుంజులుగా పడ్డాయండి. టేకరా జాతి సంబంధించినటువంటి పెట్టలకి పుంజులుగా పడ్డాయి. సో ఇవైతే మంచి క్వాలిటీ గలవిగా చెప్తున్నారు. అలాగే వీటి యొక్క రంగులు వచ్చేసి, అంటే ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి కాకి డేగలు, పండు డేగలు, కాకి నెమలుగా ఉన్నాయని చెప్తున్నారు. పెట్టలు అయితే కాకి పెట్టలుగా ఉన్నాయని చెప్తున్నారండి వీటి యొక్క రంగులు. ఇక వీటి యొక్క ఎత్తులు వచ్చేసి, ఈ పటాపుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి 23 దాకా వస్తాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మీకు 21 నుంచి 22 దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఇవి ఇప్పుడు 23 దాకా వస్తాయని చెప్తున్నారు హైట్ అయితే. అలాగే బరువులు వచ్చేసి 2 నుంచి 2.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. వీటి యొక్క బరువులు అండి, పుంజుల యొక్క బరువులు కానీ పెట్టలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వీటి బరువులు వచ్చేసి 2 కేజీ నుంచి 2.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 7 నెలల వయసు గల పట్టా పుంజులు చెప్తున్నారండి. 7 మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజులు కానివ్వండి, పెట్టలు కానివ్వండి, మొత్తం 15, ఇందులో 12 పుంజులు, 3 పెట్టలు. వీటి యొక్క వయసు వచ్చేసి 7 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ మొత్తం కలిపి 55,000 రూపాయలు చెప్తున్నారండి. 55,000 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారు. ఇవి బల్క్గా మొత్తం కలిపి 12 పుంజులు, 3 పెట్టలు కలిపి 55,000 రూపాయలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అంటే ధర అయితే కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే తెట్టు గ్రామం కావలికి దగ్గరగా ఉంటుంది కాబట్టి కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోమంటారండి. ఎందుకంటే ఆ క్వాలిటీ లైవ్లో చూస్తేనే బాగుంటుంది చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి వాటిని చెక్ చేసుకొని మీరు పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసుకుని మీరు తీసుకోవచ్చని చెప్తున్నారండి. నేనైతే VENKATESH గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టల్ని పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.